अमर है జ్యోతిరావు పూలే.
విగ్రహం కనబడతలే.
జ్యోతిరావు పూలే.
విగ్రహం కనబడ, విగ్రహం.
జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను.
మాట్లాడతారా?
బీసీ ఐక్య కులాల కార్యాచరణ కమిటీ జాక్ చైర్మన్ కొలిపాక వెంకన్న. ఇవాళ ప్రపంచం మెచ్చిన మేధావి, సమాజ ఉద్ధరణుడు, సంఘ సంస్కర్త, కుల నిర్మూలన కారకుడు, మరి వితంతు వివాహాల నిర్మూలన, కుల నిర్మూలన, మరి స్త్రీ జనోద్ధరకుడు అయిన సంఘ సంస్కర్త మన జ్యోతిరావు పూలే ఇవాళ జయంతి సందర్భాన్ని, జయంతిని జరుపుకోవడం ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగించడంలో భాగంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను అర్థం చేసుకొని కులగణన చేసి 42% రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో కల్పించడం ఎంతో హర్షణీయమైన విషయము. అలాగే శాసనసభలో బిల్లు చేసారు, మరి గవర్నర్ ఆమోదం పొంది మరి పార్లమెంటులో 9వ షెడ్యూల్లో పెట్టి వాళ్లకు ఆ అన్ని పార్టీల మద్దతు ఇచ్చి జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగించాలని, ఒకవేళ వివిధ పార్టీలు వాళ్ళ యొక్క ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తే ఆ పార్టీలను వదిలేది లేదు అని బీసీ జాగృతంగా మేము కోరుకుంటున్నాం. Thank you.
7 April 11వ తారీఖు నాడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు జన్మించి మహారాష్ట్రం నందు వారు బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజున్నే అంబేద్కర్ గారి ఈ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఆ రోజుల్నే పోరాటం చేసిన మహానుభావుడు. మహిళలకు సమసమానత్వం కోసం పోరాడుతూ నిదర్శనంగా ఉండాలన్న ఉద్దేశంతో తన భార్యను కూడా ఆ వైపుగా నడిపించిన మహానుభావుడు జ్యోతిరావు పూలే. అలాగే ఈ సమాజం లోపల కుల వ్యవస్థ నిర్మూలనకు, మహిళా ఆ రోజునున్న బంధకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి మహోన్నతమైన ఆశయం గల వ్యక్తిగా నిరూపించుకున్న మహానుభావుడు. ఆయనకు ఈ ఆయన ఆశయ సాధన మేరకే ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అణగారిన వర్గాల కోసం 42% రిజర్వేషన్ ఇచ్చి ఆయన అడుగుజాడల్లోపనే నడుస్తూ ముందుకు పోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇందుకు చాలా గర్వంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.